హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లికి వందనంపై మన నారా లోకేష్ గారు ఒక కీలక ప్రకటన అయితే ప్రకటించారండి. అయితే నిన్న మనకు మంత్రుల సమావేశంలో ఈ తల్లికి వందనంపై ఒక చర్చలు అయితే జరిగిందండి. ఈ తల్లికి వందనంపై ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూసేవారు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు ఇందులో ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఓకేనా అండి? ఈ తల్లికి వందనంపై మీకు ఒక క్లారిటీ అనేది వస్తుందండి. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఈ లైక్స్ అండ్ సబ్స్క్రైబ్ నాకు ఒక బూస్టింగ్ లాగైతే ఉంటుందండి. ఓకేనా అండి? మీకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ని మీకు ఎప్పటికెప్పుడైతే నేను తెలియజేస్తూనే ఉంటాను. ఇకపోతే డబ్బులు ఎప్పుడు వస్తాయి, దీనికి అర్హతలు ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లారిటీగా వివరంగా అయితే మనం తెలుసుకుందాము. అయితే గతంలో చాలా మందికి అయితే ఈ అమ్మ ఒడి అనేది రాలేదండి. ఈ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు ఒక క్లారిటీ అనేది మీకైతే ఖచ్చితంగా అయితే వస్తుందండి. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా అయితే మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లికి వందనంపై కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి మన నారా లోకేష్ గారు ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. అది ఏంటి అంటే ఈ తల్లికి వందనంపై ఈ డబ్బులు ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు జమ చేయాలి అనేది ఈ పథకంపై కొన్ని చర్చలు అయితే జరిగాయండి. ఓకేనా అండి? అయితే మంత్రులందరూ కలిసి దీనికి ఒక చర్చ అయితే జరిగిందండి నిన్న శాసనసభలో. ఓకేనా అండి? అయితే దీనికి సంబంధించి నారా లోకేష్ గారు మాటలు ఏంటి అంటే, ముందు ప్రభుత్వంలో పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి పదమూడు పదమూడు వేల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. అలా ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో వీళ్ళైతే ఖచ్చితంగా అయితే నిర్ధారణ అయితే చేశారండి. ఈ పదహైదు వేల రూపాయలు మేము ఖచ్చితంగా మీకు మీ కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే ఒకరు లేదా ఇద్దరు లేదా నలుగురు, మీ కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అనేది ఈ పదహైదు వేల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. నిన్న శాసనసభలో హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, అయితే దీనికి ముందు ఏం చేయాలంటే ప్రతి బిడ్డ క్రమం తప్పకుండా స్కూల్కి అనేది హాజరవ్వాలండి. ఈ హాజరైన తర్వాత సగం చదివి సగం అయితే ఆపకుండా ఉండాలండి. తర్వాత వచ్చి హాజరు డెబ్బై ఐదు శాతము హాజరు కలిగి అయితే ఉండాలండి. అలా కలిగి ఉండి స్కూల్కి వెళ్తూ ఉంటే ప్రతి బిడ్డకి పదహైదు వేల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే దీనికి మెయింటెనెన్స్ కోసము డబ్బులు మేమైతే తీసుకోము, రెండు వేలు అలా తీసుకోము అయితే చెప్పారండి. మీకు పదహైదు వేలు చెప్పాం కాబట్టి పదహైదు వేలు మాత్రమే ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దీంట్లో రెండు వేలు తీసేయడము మెయింటెనెన్స్ కోసము దానికి దీనికి అని చెప్పలేదండి. పదహైదు వేలు అంటే పదహైదు వేలు మీ బిడ్డలకి ఒకరు లేదా ముగ్గురు లేదా నలుగురు ఎంతమంది ఉంటే అంతమంది స్కూల్కి క్రమం తప్పకుండా స్కూల్కి వెళ్ళి బాగా చదివి హాజరు డెబ్బై ఐదు శాతం కలిగి ఉన్న వారికి ఈ పదహైదు వేల రూపాయలు talliki vandanam పేరు కింద మీ తల్లి అకౌంట్లోకి అయితే జమ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఇకపోతే దీని పోతే గవర్నమెంట్ స్కూల్కి మాత్రమే ఈ talliki vandanam ఇస్తామని అయితే చెప్పడం అయితే జరుగుతుందని చెప్పి చాలా మంది అయితే అనుకుంటున్నారండి. అలా అయితే జరగదండి. ఓకేనా అండి. గవర్నమెంట్ స్కూలు, ప్రైవేట్ స్కూల్ అని వేరు వేరు కాకుండా ప్రతి ఒక్క బిడ్డకి talliki vandanam పేరు కింద పదహైదు వేల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి. దీనికి ఎటువంటి డౌట్ అనేది లేదండి. ప్రతి బిడ్డకి వందనం పేరు కింద అయితే ప్రతి స్కూల్ కి, గవర్నమెంట్ స్కూల్ అయినా ప్రైవేట్ స్కూల్ అయినా ప్రతి ఒక్క స్కూల్ కి అయితే ఈ talliki vandanam పేరు కింద అయితే ప్రతి బిడ్డకి అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా అండి. దీనికి అర్హతలు ఓకేనా అండి, నాలుగు చక్రాలు కలిగిన వారికి పైన హయాంలో ఇవ్వడం అయితే జరగలేదండి. తర్వాత మూడు ఎకరాలు ఈ భూమి కలిగిన వారికి కూడా ఇవ్వడం అయితే జరగలేదండి. తర్వాత కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో నాలుగు చక్రాల వాహనం కలిగిన వారికి కూడా ఈ talliki vandanam అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పి కొన్ని చర్చలు అయితే జరుగుతున్నాయండి. ఇది ఇది ఇంకా చర్చ అనేది జరుగుతుంది, ఇస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఓకేనా అండి. ఐదు ఎకరాలు కలిగి ఉంటారు కదండి, వాళ్ళకి కూడా ఈ talliki vandanam పేరు అనేది ఇవ్వడం. కానీ ఈ నాలుగు చక్రాల వాహనం కలిగిన వారు కొంతమంది పేదవాళ్ళు కూడా ఉంటారు. అంటే ఈఎంఐ తీసుకొని ఈఎంఐ కడుతూ ఉంటారు కదండి. వాళ్ళకి అంటే పేదవాళ్ళకి కారు ఉండి పేదవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇస్తామని అయితే చెప్పారండి. అంటే దీనికి కొన్ని దీనికి కొంచెం సెర్చ్ అనేది చేస్తారండి. ఎందుకంటే వీళ్ళు పేదవాళ్ళ ఉన్న వాళ్ళ అని చెప్పి నిర్ధారించుకొని క్లారిటీ చేసుకొని వీళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి చెప్పారండి. ఓకేనా అండి. మీకు talliki vandanam పేరు కింద రావాలి అంటే మీ ప్రతి బిడ్డకి ఆధార్ కార్డు అనేది తప్పకుండా అయితే ఉండాలండి. ఈ ఆధార్ కార్డు అనేది మీరు మీ మీ సేవలో కానీ మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి మీ పిల్లలకి ఆధార్ కార్డు అనేది తప్పకుండా చేయించుకోండి. ఓకేనా అండి. ఇలా చేయించుకుంటే మీకు talliki vandanam పేరు కింద అయితే మీకు డబ్బులు అనేది జమ అవుతాయండి. ఓకేనా అండి. నిన్న శాసనసభలో మన నారా లోకేష్ గారు అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా అండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మీకు కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి. Thank you so much అండి.